రష్యా ఉక్రెయిన్ యుద్ధభూమి మళ్లీ ఎరుపెక్కింది. రెండు దేశాల మధ్య పరస్పరం దాడులు కంటిన్యూ అవుతున్నాయి. ఇటీవలే ఉక్రెయిన్ రాజధాని కీవ్పై డ్రోన్లు, క్షిపణులతో దాడి చేసిన రష్యా ఇప్పుడు ఆ దాడిని మరింత పెంచేసింది. మునుపెన్నడూ లేని విధంగా ఉక్రెయిన్పై తెగబడింది రష్యా. ఏకంగా మూడు వందల అరవై ఏడు డ్రోన్లు, క్షిపణులతో దాడి చేయడంతో అల్లాడిపోయింది ఉక్రెయిన్. ఉక్రెయిన్లోని ముప్పై నగరాల్లో దాడులు జరిగాయి. అనేక భవనాలు నేలమట్టమయ్యాయి. ఈ దాడుల్లో పన్నెండు మంది మృతి చెందగా వందలాది మంది గాయపడ్డారు. టోటల్గా మూడు రోజుల్లో తొమ్మిది వందల డ్రోన్ దాడులతో విరుచుకుపడింది రష్యా. కేవలం నాలుగు గంటల్లోనే తొంభై ఐదు ఉక్రేనియన్ డ్రోన్లను కూల్చివేసినట్టు చెబుతుంది రష్యా. మూడేళ్లుగా యుద్ధం కొనసాగుతున్నప్పటికీ ఈ స్థాయిలో డ్రోన్లు, క్షిపణులతో విరుచుకుపడటం ఎప్పుడూ లేదు. ఈ విషయాన్ని ఉక్రెయిన్ ఆర్మీ వర్గాలే ఒప్పుకున్నాయి. ఇప్పుడు జరిగేవన్నీ సామాన్య జనమే లక్ష్యంగా ఉద్దేశపూర్వక దాడులే అని ఉక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ అంటున్నారు. ఇంతకు తెగించిన రష్యాపై ఆంక్షలు విధించాలని పాశ్చాత్య దేశాలను అభ్యర్థించారు. రష్యా నాయకత్వంపై బలమైన ఒత్తిడి తీసుకువస్తే తప్ప దారుణాలకు అడ్డుకట్ట వేయలేమన్నారు. అమెరికా సహా ప్రపంచ దేశాల నిశ్శబ్దం పుతిన్ను ప్రోత్సహిస్తుందనేది ఉక్రెయిన్ ప్రెసిడెంట్ ఆందోళన. అగ్నిగోళంలా మారుతున్న ఉక్రెయిన్ గురించి ప్రపంచం ఆలోచించాల్సిన సమయం వచ్చేసింది.